సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా వసు దొరికింది కదా, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు మహేంద్ర. లేదన్నయ్య, వసు రిషికి కనిపించింది కాబట్టి సరిపోయింది, లేకపోతే అదేమై ఉండేది, అది తలుచుకుంటేనే చాలా భయంగా అనిపిస్తుంది అని బాధపడుతూ ఉంటే సుమిత్ర, వసు రిషికి దొరికింది కదా, ఇంకా ఎందుకు బాధపడతావు? మన రిషికి దొరికినందుకు చాలా సంతోషించాలి, ఇది చాలా సంతోషించవలసిన విషయం అని అంటుంది జగతి. నా కూతుర్ని వెంటనే చూడాలి అని ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. మన దేశంలో ఎక్కడున్నా సరే, ఏ మూలనున్నా సరే మనందరం వెళ్ళడానికి ఏర్పాట్లు చేసేవాడిని. కానీ తను దేశం కాని దేశంలో ఉంది, మనందరం వెళ్ళడం అసాధ్యం. అయినా రిషి దగ్గర సేఫ్గా ఉంది కదా, స్పృహ వచ్చిన తర్వాత రిషి మాట్లాడిస్తాను అని చెప్పాడు కదా, ఇంకా ఎందుకు బాధపడతావు? మాకు మాత్రం బాధ లేదా? రిషి దగ్గర ఉంది అని తెలిసిన తర్వాత ఊపిరొచ్చినట్టు అయింది అని నచ్చ చెప్తూ ఉంటాడు మహేంద్ర. ఆంటీ కూల్ అని ఏంజిల్ కూడా ఓదారుస్తూ ఉంటుంది సుమిత్రని. సుమిత్ర, ఎందుకే అలా ఏడుస్తావు? ఇప్పటి వరకు వసు ఎక్కడుందో తెలియక బాధపడ్డాం, ఇప్పుడు రిషి దగ్గర క్షేమంగా ఉంది కదా, ఇంకా ఎందుకు బాధపడతావు? కాకపోతే అది రావడానికి కొంచెం టైం పడుతుంది. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నిన్ను చూసి మేమందరం కూడా బాధగానే ఉంటాము. సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు సుమిత్ర, అది ఎక్కడుంది? రిషి దగ్గరే కదా అని ధైర్యం చెప్తూ ఉంటుంది లక్ష్మి. అమ్మా అంటూ లక్ష్మిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. వసుకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రిషి బయట వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉంటాడు. రిషి పక్కనే రిషి ఫ్రెండ్ జీవన్ కూడా ఉంటాడు. డాక్టర్ బయటకు వస్తుంది. డాక్టర్ బయటకు రాగానే రిషి కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ తనకి ఎలా ఉంది అని అడుగుతాడు. తనకి స్పృహ వచ్చింది, వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. రిషి సంతోషంగా లోపలికి వెళ్తాడు. వసు బెడ్ పైన పడుకుని ఉంటుంది. తనకి సెలైన్స్ అవి ఎక్కుతూ ఉంటాయి. వసు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు మీరు అని అడుగుతుంది రిషిని జీవన్ని చూసి. హాయ్, నా పేరు జీవన్, వీడి ఫ్రెండ్ని అని నవ్వుతూ రిషిని చూపిస్తూ చెబుతాడు. వసు రిషిని అలానే చూస్తూ ఉంటుంది. అలా చూస్తుందేంటి అని షాక్ అవుతాడు రిషి. ఇతనేంటి అచ్చు రిషి బావలా ఉన్నాడు, మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట అమ్మమ్మ చెప్పింది. రిషి బావ ఇక్కడెందుకుంటాడు? ఫారిన్లో కాలిఫోర్నియాలో ఉంటాడు కదా. ఇంతకీ నేనెక్కడున్నాను? ఇది ఏ ఊరు? అసలు నేనెక్కడున్నానో కనుక్కోవాలి అని అనుకుంటూ, మీరేనా నన్ను కాపాడింది? చాలా thanks అండి అని అంటుంది అమాయకంగా. రిషి షాకింగ్గా జీవన్ వైపు చూస్తాడు. జీవన్ కూడా అంతే షాకింగ్గా రిషి వంక చూస్తాడు. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏం జరిగిందో అర్థం కాక అనుమానంగా వసు వంక చూస్తారు.
వసుకి ఏమైంది? నేను ఎదురుగా ఉన్నా కూడా మాట్లాడడం లేదు, గుర్తుపట్టలేదా నన్ను? అంటే కొంపతీసి వసు తలకి ఏదైనా దెబ్బ తగిలి గతం మర్చిపోయిందా? అందుకే నన్ను గుర్తుపట్టడం లేదా? ఎవరు అంటుందేంటి అని ఆలోచనలో పడతాడు రిషి. ఒకసారి ఫోన్ ఇస్తారా? ఇదే ఊరో కూడా అడ్రస్ చెప్పండి, మా వాళ్ళకి ఫోన్ చేసి చెబుతాను, వాళ్ళు వచ్చి నన్ను తీసుకువెళ్తారు అని అంటుంది. రిషికి ఇంకా షాకింగ్గా అనిపిస్తుంది. ఇదేంటి, గతం మర్చిపోతే అందరినీ మర్చిపోవాలి కదా, ఫోన్ అడుగుతుంది, ఎవరికి ఫోన్ చేస్తుంది? నన్ను మాత్రమే మర్చిపోయిందా, అందరినీ మర్చిపోయిందా అని అనుమానంగా వసుని అలానే చూస్తాడు. ఇతనేంటి నా వంక అలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఫోన్ ఇస్తారా అని అడుగుతుంది జీవన్ని. ఎవరికి ఫోన్ చేస్తుందో చూద్దాం అనుకుంటూ రిషి ఫోన్ నెంబర్ చెప్పండి, మీ చేతికి దెబ్బ తగిలింది కదా, కట్టు కట్టారు కదా, నేను డయల్ చేసి ఇస్తాను అని అంటాడు. సరే అని వసు మహేంద్ర నంబర్ చెబుతూ ఉంటే రిషి డయల్ చేస్తూ, డాడ్ నెంబర్ బాగానే గుర్తుంది కదా, మరి నన్ను గుర్తుపట్టట్లేదేంటి? ఒకవేళ నన్ను ఆట పట్టించడానికి అలా అంటుందా, నేనెవరో తెలియనట్టు బిహేవ్ చేస్తుందా అనుకుంటూ డయల్ చేసేది కట్ చేసి, సిగ్నల్ లేదు, తర్వాత ట్రై చేసిస్తాను అని అంటాడు. ఓకే అండి అని అంటుంది వసు. కొత్తగా ఈ అండి అంటుందేంటో, నన్ను మాత్రమే మర్చిపోయిందా లేక సరదాగా ఆట పట్టిస్తుందా అర్థం కావట్లేదే, తలకేమైనా దెబ్బ తగిలిందా అని తల వైపు చూస్తూ ఉంటాడు. ఇతనేంటి నా తలని అలా అబ్జర్వ్ చేస్తున్నాడు అని అనుమానంగా చూస్తూ ఉంటుంది వసు. అంతా నార్మల్గానే ఉంది కదా అని అనుకుంటాడు రిషి. అంతలో నర్స్ వస్తుంది. నర్స్, తలకేమైనా దెబ్బ తగిలిందా అని అడుగుతాడు. వసు వంక చూసి నర్స్, లేదు సార్, తగిలితే కట్టు కడతాం కదా అని అంటుంది. వసు తన తలపై చేయి పెట్టుకుని చూసుకుంటుంది. ఎందుకు నర్స్ని దెబ్బ తగిలిందా అని అడుగుతున్నాడో అర్థం కాక, ఈ మందులు తీసుకురండి అని నర్స్ ప్రిస్క్రిప్షన్ ఇస్తూ ఉంటే జీవన్ తీసుకుంటాడు. ఓకే నర్స్ అని అంటాడు. అతను అసలే చాలా తేడాగా కనిపిస్తున్నాడు, అదోలో చూస్తున్నాడు నన్ను, తను వెళితే ఎలా అనుకుంటూ బ్రదర్ అని పిలుస్తుంది. జీవన్ ఏంటమ్మా అని అంటాడు. బ్రదర్ మీరుండండి, మీ ఫ్రెండ్ని పంపించండి అని అంటుంది.
జర్నీలో చిన్న మెదడు చితికిపోయిందా ఏంటి అని అనుకుంటూ వసుని అలానే చూస్తూ ఉంటాడు రిషి. ఇతనేంటి తినేసేలా అలా చూస్తున్నాడు? బావ పోలికలున్నాయి కానీ బావ బుద్ధులు మాత్రం లేవు అని అనుకుంటుంది వసు. జీవన్ మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళబోతూ ఉంటే, బ్రదర్ మిమ్మల్ని చూస్తే మా అన్నయ్యలానే అనిపిస్తున్నారు, మీరు ఉండరా, మీ ఫ్రెండ్ని పంపించండి అని అంటుంది వసు. రే జీవన్, నువ్వు వెళ్ళరా, మేడం గారితో కొంచెం మాట్లాడాలి అని అంటాడు రిషి. సరేరా అని జీవన్ మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్తాడు. అమ్మో ఏం మాట్లాడతాడు అని భయంగా చూస్తూ ఉంటుంది వసు. అప్పటి వరకు చైర్లో కూర్చున్న రిషి లేచి వసు దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇతనేంటి దగ్గరకు వస్తున్నాడు, నర్స్ కూడా వెళ్ళిపోయింది ఎలా అని భయపడుతూ ఉంటుంది వసు. దగ్గరగా వచ్చిన రిషిని భయంగా చూస్తూ ఎలా ఏం చేయాలో అర్థం కాక బ్రదర్ అని అంటుంది. చంపుతా ఇంకోసారి బ్రదర్ అని పిలిచావంటే అని అంటాడు కోపంగా. వసు భయంగా, ఏంటి మీరు, మీకు సిస్టర్స్ లేరా అని అంటుంది. లేరు అని అంటాడు. అయితే నన్నే సిస్టర్ అనుకోండి అని అంటుంది. అనుకోను అని అంటాడు రిషి. బాబోయ్ ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని భయంగా చూస్తూ ఉంటుంది. రిషి వసు దగ్గరగా వచ్చి పడుకుని ఉన్న వసుని లేపి బెడ్ అడ్జస్ట్ చేసి బెడ్ రెస్ట్కి ఆనుకోనేలా కూర్చోబెడతాడు. చేతి స్పర్శ తాకగానే ఆశ్చర్యంగా చూస్తుంది రిషి వంక. బావా అని అనుకుంటోంది. అప్పుడు గుర్తొస్తుంది, కారు డిక్కీలో ఉన్న తాను తన్ను తాను కాపాడుకోవడానికి బయట వెళ్తున్న వాళ్ళకి సిగ్నల్ ఇవ్వాలి అని రాడుతో మెటల్ భాగాన్ని కొడుతూ శబ్దం చేస్తూ ఉంటుంది. అదంతా గుర్తు తెచ్చుకుని ఓ my God, బావా ఇండియా ఎప్పుడొచ్చాడు అని అనుకుంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు చాలా కూల్గా వసు చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. రిషి మాట ప్రశాంతంగా ఉంది కానీ కళ్ళల్లో కోపం వసుకి క్లియర్గా తెలుస్తుంది. బాగానే ఉంది బావా అని అంటుంది. వసు కళ్ళల్లోకి షార్ప్గా చూస్తూ, ఎప్పటి వరకు నేనెవరో తెలియనట్టు ప్రవర్తించా, ఆటలాడుతున్నావా అని అంటాడు. అలా కళ్ళల్లోకి చూస్తూ సీరియస్ లుక్స్తో అడుగుతూ ఉంటే ఏం చెప్పాలో అర్థం కాక, అది కాదు బావా, నువ్వు ఇండియా వచ్చావు అనుకోలేదు, నీ పోలికలతో ఉన్న వ్యక్తి మరొకరు అనుకున్నాను అని భయంగా చెబుతూ ఉంటే లాగిపెట్టి వసు చెంపపైన ఒక్కటిస్తాడు. ఎందుకు కొట్టాడో అర్థం కాక కొట్టిన చెంపపై చేయి పెట్టుకుని కోపంగా రిషి వంక చూస్తుంది. కళ్ళల్లో నుండి నీళ్లు జలజల రాలుతూ ఉంటాయి. అప్పుడే జీవన్ మెడిసిన్స్ తీసుకుని లోపలికి వస్తాడు. జరిగిన దృశ్యం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. రే రిషి, ఏం చేస్తున్నావు? బుద్ధుందా? మైండ్ పనిచేస్తుందా నీకు?
పేషెంట్ని పట్టుకుని కొడతావా అని అంటాడు. నేను ఏమనుకున్నానో చెప్పాను కదా, నీ చేతి స్పర్శ తాకగానే తెలిసింది నువ్వే అని అర్థమైంది. అందుకే నువ్వెవరో తెలియనట్టు ప్రవర్తించాను. దానికే కొడతావా? నేను కన్ఫ్యూజ్ అయ్యని చెబుతున్నాను కదా అని అంటూ ఏడుస్తూ అడుగుతుంది. రిషి కోపంగా ఇంకో చెంప మీద లాగిపెట్టి కొడతాడు. వసు రెండు చెంపలని రెండు చేతులతో పట్టుకొని ఏడుస్తుంది. కళ్ళల్లో నుండి నీటి ప్రవాహం జలపాతంలో కురుస్తూ ఉంటుంది. వసు తలపైకెత్తి రిషి కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఇప్పటికైనా అర్థమైందా ఎందుకు కొట్టానో అని అంటాడు చాలా కోపంగా. వెంటనే మళ్ళీ కొట్టేసరికి జీవన్ బిత్తరపోయి అలానే చూస్తూ ఉంటాడు. తేరుకుని, రే రిషి, అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్పాలి కానీ ఇలా కొడతారా? This is too much అని రిషిని వెనక్కి లాగుతాడు జీవన్. రిషి ఎందుకు కొట్టాడో వసుకి అప్పుడు అర్థమవుతుంది. అర్జెంటుగా బ్లడ్ కావాలి అని ఫోన్ చేస్తే ఒంటరిగా వెళ్ళాను, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు అని వెక్కి వెక్కి ఏడుస్తూనే చెబుతూ ఉంటుంది. ఎప్పుడు జంట పక్షుల్లాగా ఏంజల్ నువ్వు కలిసే తిరుగుతారు కదా, మరి ఆ రోజు ఎందుకు తీసుకువెళ్ళలేదు అని అడుగుతాడు చాలా కోపంగా. తనకి హెల్త్ బాగాలేదు బావా, లేడీస్ ప్రాబ్లం, స్టమక్ పెయిన్ బాగా ఉంది అని చెప్పింది. తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నేనే వెళ్ళాను అని చెబుతుంది ఏడుస్తూనే. నువ్వేమైనా సంఘ సంస్కర్తవి అనుకుంటున్నావా? ఆ రోజే ఇవ్వాలా? తర్వాత ఎవరో ఒకరిని తోడు తీసుకువెళ్ళి ఇవ్వచ్చు కదా అని అంటాడు చాలా కోపంగా. కళ్ళల్లో నిప్పులు చెరుగుతూ ఉంటాడు. తర్వాత రోజు వచ్చి ఇస్తా అన్నాను బావా, కానీ వాళ్ళకి ఆ రోజే అవసరం, వెంటనే రమ్మని రిక్వెస్ట్ చేశారు, అందుకే వెళ్ళాను అని చెబుతుంది ఏడుస్తూనే. రిషి తను సేవ్ అయింది కదా, తను సేఫ్గా మన దగ్గరే ఉంది కదా, ఎందుకు ఇబ్బంది పెడతావురా అని అంటాడు. జీవన్ వాసు అలా ఏడుస్తూ ఉంటే చూడలేక, నేను తనని ఇబ్బంది పెట్టానారా అని సీరియస్గా అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. అలా బయటికి వెళ్ళిపోతున్న రిషిని బాధగా చూస్తాడు జీవన్. వసు ఏడుస్తూనే ఉంటుంది. చూడు చెల్లమ్మ, రిషి గురించి నీకు తెలుసు కదా, వాడి ప్రేమను కోపాన్ని రెండిటినీ భరించలేము. నువ్వు కిడ్నాప్ అయ్యావు అని తెలిసినప్పటి నుండి నువ్వు దొరికే వరకు వాడు ఎంత బాధపడ్డాడో, నీకోసం ఎంత ఆరాటపడ్డాడో ప్రత్యక్షంగా చూశాను. తిండి కూడా తినేవాడు కాదు.
వసుని వెతకడానికి శక్తి కావాలి కదరా అని నచ్చ చెప్పి నేనే బలవంతంగా తినిపించేవాడిని. వాడు కొట్టాడు అని బాధపడకు అని చెప్పను. వాడు కొట్టడానికి గల కారణం వాడి మనసులో దాగి ఉన్న ప్రేమ, నీకేమైనా అయ్యి ఉంటే అనే భయం అని వసుకి సర్ది చెప్పి రిషి దగ్గరికి వస్తాడు జీవన్. రిషి జీవన్ని చూసి కూడా చూడనట్టే చైర్లో అలానే కూర్చుని ఉంటాడు. రిషి పక్కనే ఉన్న చైర్లో కూర్చుని, రే మా చెల్లిని అలా కొట్టేసావేంట్రా? అలా ఆడపిల్లల్ని కొట్టకూడదురా, పాపంరా, చూడు మా చెల్లి ఎలా ఏడుస్తుందో అని అంటాడు. జీవన్ వైపు సీరియస్ లుక్ ఇస్తాడు రిషి. ఏంట్రా అందర్నీ చూపులతోనే చంపేస్తావా ఏంటి అని అంటాడు జీవన్. రే నీకు తెలియంది కాదు, నాకు అనుమానం వచ్చి ఆ కార్ని వెంబడించాము కాబట్టి తను దొరికింది. అలా జరగకపోతే తను ఏమయ్యేదిరా? ఆ ఊహే చాలా భయంకరంగా అనిపిస్తుంది నాకు అని అంటాడు రిషి. నాకు అర్థమవుతుందిరా, వెళ్ళి తనతో మాట్లాడరా, కూల్ అవుతుంది, చూడు ఎలా ఏడుస్తుందో, పాపంరా అని అంటాడు జీవన్. రిషి ఏమీ మాట్లాడడు. రే అక్కడ గంగా నది ప్రవహిస్తుందిరా, ఆగట్లేదురా, వెళ్ళి కూల్ చేయరా అని అంటాడు. వెళ్ళి ఆ గంగా నదిలో మునుగు, పుణ్యం వస్తుంది అని అంటాడు రిషి కోపంగా. జోక్ బాగుంది కానీ పదరా అని రిషి చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. లోపలికి వచ్చిన రిషిని జీవన్ని చూసి వాసు కళ్ళు తుడుచుకుంటుంది. అన్నయ్య ఇది ఏ ఊరో చెప్పండి అన్నయ్య, మా అన్నయ్యకి ఫోన్ చేసి చెబుతాను, వచ్చి తీసుకువెళ్తాడు. ఒకసారి మీ ఫోన్ ఇవ్వరా అన్నయ్య అని అడుగుతుంది జీవన్ని రిషి వంక కోపంగా చూస్తూ. ఈయనగారు నన్ను కొట్టడానికే ఇండియా వచ్చాడనుకుంటా అని అనుకుంటూ రిషి వసు వంక అలానే చూస్తూ ఉంటాడు. తను అన్న మాటలు గుర్తొస్తాయి. నీలా ఉండే వేరే వ్యక్తి ఏమో అనుకున్నాను, నువ్వు ఇండియా వచ్చావు అనుకోలేదు బావా అని చెప్తుంది కదా, ఆ మాటలు గుర్తు చేసుకుని, రే జీవన్ తను ఇండియాలో ఉంది అనుకుంటుంది, కాదు అని చెప్పరా మీ చెల్లికి అని అంటాడు కోపంగా. వసు షాకింగ్గా చూస్తుంది. ఏంటి ఇండియా కాదా, మరి ఎక్కడున్నాను అని అనుకుంటూ, మీరు ఇండియాలో లేరా అన్నయ్య అని అంటుంది. జీవన్ స్మైల్ ఇస్తూ, మేమే కాదు నువ్వు కూడా ఇండియాలో లేవు అని అంటాడు. అవునా, ఎక్కడున్నాం అన్నయ్య అని అంటుంది చాలా అయోమయంగా. కాలిఫోర్నియాలో ఉన్నాం అని అంటాడు జీవన్. రిషి వంక షాకింగ్గా చూస్తుంది. బావ కోపంలో అర్థం ఉంది, కొట్టడంలో కూడా న్యాయం ఉంది అని వసు అనుకుంటుంది. మీరేమంటారు? రిషి కోపంలో అర్థముందా, కొట్టడంలో న్యాయం ఉంది అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching. Bye bye.